నమస్తే అండి, నేను మీ Pavani. Welcome to my channel ismart big family. Hello అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అయితే ఈరోజు వీడియోలో మట్టి పాత్రలో తోటకూర పప్పు ఎలా చేసుకుందామో చూద్దాం. అయితే కట్టెల పొయ్యి మీద ట్రై చేస్తున్నామండి ఈరోజు మేము. అంటే రెగ్యులర్గా మేము కట్టెల పొయ్యి వాడతాము, కాకపోతే వీడియోలో చూపిద్దామనేసి ఈరోజు కట్టెల పొయ్యి మీద తోటకూర పప్పు ట్రై చేసాము మీకోసం అది కూడా. అయితే ముందుగా ఒక మట్టి పాత్ర కట్టెల పొయ్యి మీద పెట్టుకొని దాంట్లో ముందుగా నూనె పోసుకొని తర్వాత దాంట్లో ఎండుమిర్చీలండి, ఎండుమిర్చీలు ఒక 7-8 వేసింది మా అక్కయ్య గారు చేస్తున్నారు వంట. అయితే ఈ వీడియోలో అన్ని ముచ్చట్లు పెట్టుకుంటూ ఈ వీడియో తీసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టామండి, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాలన్నీ మీ ముందుకు తీసుకొస్తాం. ఎంతో సింపుల్గా ఊర్లలో చేసుకునే స్టైల్లో చేసాము మేము. మాది ఊరే కానీ మేము ఎలా చేస్తామో అలా రెగ్యులర్గా ఆ వీడియో అట్లా తీసినామన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నారు. ఉల్లిపాయలు వేసిన తర్వాత అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఉప్పు, ఆ ఉప్పు వేసిన తర్వాత చూడండి మా అక్క ఎట్లా నవ్వుతున్నారో, ఉప్పు ఇలా వేయాలనేసి. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూరకు సరిపడా మనం ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంత వేసుకొని దాన్ని అలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మంచిగా కడిగి పెట్టుకున్న తోటకూర అండి. ఈ తోటకూరను ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి సన్నగా కట్ చేసుకున్న తర్వాత. ఎందుకంటే దీంట్లో చిన్నగా ఇసుక ఉంటుంది కదండి, ఈ ఇసుక మొత్తం సరిగా కడగకపోతే మన నోట్లోకి వెళ్ళిపోతుందండి, తింటుంటే అంత బాగా అనిపించదు. అందుకనేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా దీన్ని దీంట్లో వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఇట్లా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కలపాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న కూరని దీంట్లో నానబెట్టుకున్న పెసరపప్పు అండి. ఈ పెసరపప్పును మేము ఒక 15 మినిట్స్ ముందు నానబెట్టుకున్నామండి. ఈ పెసరపప్పును ఒక 2 సార్లు కడిగి మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసి నానబెట్టుకోవాలండి.
నానబెట్టుకున్న పెసరపప్పును ఈ కూరలో అయితే ఎప్పుడు వేస్తాం అనుకుంటున్నామో అప్పుడు నీళ్ళు తీసేసి ఇక్కడ ఈ కర్రీలో వేసేయాలండి. దీంట్లో వేసి ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా టమాటాలు, మనం తోటకూర టమాటా అనుకున్నాం కదా కర్రీ, టమాటా లేదంటే తోటకూర టమాటా వద్దు అని అనుకుంటే టమాటాలు స్కిప్ చేస్తే మీకు అలా నచ్చితే అలా కూడా తీసుకొని తినొచ్చండి. అయితే ఇక్కడ ఈ టమాటాలు వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న కర్రీని మళ్ళీ ఒకసారి తీసి మంచిగా అంతా అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా అనేసి కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇంతే అండి.